ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజుని ఏదో ఒక అస్ట్రాలజికల్ అంశాన్ని చెప్పుకుంటా ఉన్నాము. ఈరోజు శ్రవణ భక్తి గురించి చెప్పుకుందాము. ఎందుకంటే ఏదైనా సరే కేవలం భగవంతుడికి నవవిధ భక్తుల్లోని మొట్టమొదటిది శ్రవణ భక్తి అని చెప్పడం జరిగింది. అంటే ఏమి లేదు, భగవంతుడి గురించినటువంటి కథలు అంటే రామాయణం, మహాభారతం, శ్రీమద్ భాగవతము, శివపురాణం, స్కాంద పురాణం, ఇలా పురాణాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. అటువంటి అంశాలలో అనేక కథలు ఎందరో గురువులు చెప్తూ ఉంటారు. టీవీల్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎన్నో చోట్ల డైరెక్ట్గా గుడిల్లో కావచ్చు, ఎన్నో చోట్ల జరుగుతూ ఉంటాయి. అటువంటి ప్రవచనాలని అప్పుడప్పుడు వింటూ ఉండాలి. అలా వినడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే మన చెవి రంధ్రాలలోంచి కరుణామృతం అంటారు, శ్రవణ కరుణామృతం అంటారు. ఆ శ్రవణామృతం అంటే ఎలా ఉంటుందంటే మన శరీర భాగంలోకి ఆ భగవంతుడు దివ్య శక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి కథామృతాలతోని. ఎందుకంటే పురాణాలు అన్నవి సామాన్యమైనటువంటి అంశాలే కాదు. ఈరోజు మనం ఏ శాస్త్రం చూసినా, ఏ మంత్రం చూసినా, ఎటువంటి కార్యక్రమాలు, ఏ పుణ్య పుణ్యతిథులు ఇవన్నీ కూడా ఎందుకు ఎలా చూస్తామంటే పురాణాల అంతర్గతంగానే ప్రతి ఒక్కటి ఉంటూ ఉంటుంది. అందువల్లనే వేదవ్యాసుడు, వాల్మీకి మహర్షి, ఇలాంటి ఆదిశంకర భగవత్పాదులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎన్నో శాస్త్రాలను రచించి మన మానవ జీవితంలోని ఉపయోగాత్మకంగా ఇవ్వడం జరిగింది. అటువంటి వాటిల్ని గురువులు చెప్తూ ఉంటుంటే శ్రద్ధగా వినడం వల్ల సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి. అదేవిధంగా మనకు తెలియకుండా మనం కొన్ని కొన్ని కష్టాల నుంచి బయటపడి యోగంగా ఈ యొక్క ప్రభావము మనకి ప్రవేశిస్తూ ఉంటుంది అన్నమాట. శ్రవణం కథలు వినడం వల్ల మన జీవన కథ చాలా బాగుంటుందన్నమాట. అదే ప్రధానంగా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనము ఏదైనా ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నప్పుడు ఆ దానికి తగ్గటువంటి ఏదైనా ఒక నాలెడ్జ్ ఉన్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. అలాగే మన జీవితంలో మన గమ్యాలకు ఎలా వెళ్ళాలి, ఏం వెళ్ళాలి అన్నప్పుడు ఎందరో గురువులు ఎక్కడెక్కడో అన్ని రకాల చెప్తూ ఉంటారు. అటువంటి అప్పుడు చక్కగా వీలైతే అప్పుడప్పుడు వింటూ ఉండండి టీవీల్లోనే. అలాగే రకరకాలు వస్తూ ఉంటాయి, లేదా డైరెక్ట్గా ప్రత్యక్షంగా కూడా వెళ్ళి చక్కగా వినడం వల్ల కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే ఒక పావు గంట, అరగంట, గంట ఆ స్వ గురువుల యొక్క చెప్పే విధానం నేను వింటూ ఉంటుంటే అలా ఆటోమేటిక్లీ వినడానికి ఎటువంటి అర్హత కూడా లేదు. ఈజీగా అందరూ కూడా చక్కగా వినొచ్చు. కేవలం మనసు పెట్టి కదా ఆ భగవంతుడి భక్తి భావంతో వింటే ఆటోమేటిక్లీ కొన్ని కొన్ని రెమెడీస్ అయిపోతుంటాయి, కొన్ని కొన్ని పరిష్కారాలు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కొద్దిగా అవి ఫాలోఅప్ చేసుకోండి, శుభం కలుగుతుంది. ఓం నమ శివాయ.